చూడండి, ఇప్పుడు వాక్యమందు స్థిరపరచబడాలి. ఎందుకంటే వాక్యములో స్థిరపరచబడితే ఆ దే యేసుప్రభువే చెప్పారు ఏమనంటే, అతని ఇల్లు బండ మీద కట్టుకునే వాని ఇల్లు లాగుంటుంది. దేనిలో స్థిరపరచబడ్డవాడు? వాక్యములో స్థిరపరచబడ్డవాని యొక్క ఆత్మీయ జీవితము బండ మీద కట్టబడిన ఇల్లులాగుంటుంది. కొన్ని కొన్ని కార్యాలను బట్టు లేదా కొంతమంది వ్యక్తులను బట్టు కట్టుకునే ఆత్మీయ జీవితము ఇసుక మీద కట్టబడిన ఇల్లులాగుంటుంది. వానలు వస్తాయని చెప్పాడు యేసయ్యే, వరదలు వస్తాయని చెప్పాడు యేసయ్యే, గాలి తుఫాన్లు వస్తాయని చెప్పాడు యేసయ్యే. కానీ వాక్యమందు తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నాడు కాబట్టి అతని ఇల్లు పడిపోలేదు. అతని ఇల్లుని దేవుడు యేసు ప్రభు బుద్ధిమంతుని ఇల్లు అని చెప్పాడు. హల్లెలూయా. ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడని చెప్పాడు. కాబట్టి వాక్యమే సత్యము. ఆ సత్యమందు మనం ఏం చేయబడాలంటే స్థిరపరచబడాలి.